భయపడకుడి, వారిని చూచి దిగులు పడకుడి. నీతో కూడా వచ్చువాడు నీ దేవుడైన యెహోవాయే. ఆయన నిన్ను విడువడు,
ఆయన జాగ్రత్త వినాలి. ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
నిన్ను ఎడబాయడు.
చూసారా? ఆయన నిన్ను ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ఆ దేవుడు దేవుడిస్తున్న వాగ్దానం. ఇక్కడ మనం చదివిన వాక్య భాగంలో ఏముంది? నేను నిన్ను నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను. ఆయన విడిచే దేవుడు కాదు, ఆయన విడనాడే దేవుడు కాదు. మనం ఇష్టం ఉన్నప్పుడు, ఫీలింగ్ ఉన్నప్పుడు, అనేక సార్లు మనము స్నేహితుడిగా, భార్యగా, భర్తగా, సంఘ సభ్యుడిగా మనం ఇష్టం ఉంటే మాట్లాడతాం, ఇష్టం లేకపోతే ఇష్టం లేకపోతే మన భార్య భర్తలు, తమ్ముళ్ళు చెల్లెలు ఇటు చూడండి. ఇప్పుడు ఏదైనా పోట్లాట అయింది అనుకోండి ఇంట్లో, తమ్ముళ్ళు ఏం చేస్తారు? తమ్ముళ్ళు నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటాం. మేము ఏం చేస్తాం? మొగోళ్ళు, మన మళ్ళీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎందుకు, మొగోళ్ళు మనం ఏం చేస్తాం? వివాహమైన వాళ్ళు అస్సలు సెపరేట్ అండి. అది అమ్మ మీరు కాదు, మేం చెప్పాలి. అస్సలు బిర్రుగా అబ్బో అసలు ఏంటంటే మాట్లాడితే ముత్యాలు రాలిపోతాయి అన్నట్టు ఉంటుంది అనమాట. ఆ డ్రైవ్ ఎంత ఎంత పది నిమిషాల్లో వచ్చేది రెండు గంటల్లాగా అనిపిస్తుంది కదా, అలాగుంటాయి. చెల్లెళ్ళు మీరు కూడా కొంతమంది ఇట్లా బయలుదేరి గుడికెళ్ళే ముందే సాతాను కూడా దూరిపోతాడు, అదేంటో నాకు తెలియదు కాదు. ఏ టిఫిన్ దగ్గర కాఫీ దగ్గర ఏదో అంటే గుడికొచ్చేటప్పుడే వచ్చేస్తుంది. ఇంకా మొహం అంతా ఇలాగా ఏదో ఆముదం తాగేసినట్టు గుడికి వచ్చే ముందు ఇలాగ ఇప్పుడు స్పర్జన మెసేజ్ వినాలి, ఎందుకురా బాబా అని వస్తారని ఊసురోమంట కొంతమంది అలాగొస్తారన్నమాట. అలాగొస్తారు. ఎందుకు అమ్మా? ఎందుకు మీకు ఆశ లేదు? ఎందుకు నేను దేవుని సన్నిధికి వెళ్తున్నాను? ఆశకు పేరు ఉంది, ఆ పేరు ఇమ్మానుయేలు. నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు, నన్ను వెడనాడే దేవుడు కాదు. ఎవరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా యేసునాథుడు నా చెంత ఉండగా నాకు భయం ఎలా? నమ్ముతున్నారా? దేవుని వాక్యం వింటున్నారు. మా నాయనమ్మ, నాన్నగారు, తల్లి, మా మా నాయనమ్మ మా తాతగారు చదువుకోలేదు. గూటాల ఆ పోలవరం దగ్గర చిన్న పల్లెటూరు, మొన్న వెళ్ళొచ్చాం గూటాల. ఆ గూటాల ఎప్పుడు క్రిస్మస్కి వచ్చినప్పుడు అప్పుడప్పుడు నేను ఊరికి వెళ్ళేవాడిని. ఊరికి వెళ్ళిన తర్వాత నన్ను స్పర్జన్ అని కూడా తిరిగేది కాదు, పరిచయ అని, పరిచయ కాదు నాయనమ్మ, స్పర్జి అను స్పర్జి అను తిరిగేది కాదు నాలుగు పాపం. సరే అని వచ్చిన తర్వాత, అరే వచ్చావరా చెప్పు నాయనమ్మ అంటే, అరే కిస్మిస్కి వచ్చావు నాయన, చాలా మంచిది నాయనమ్మ. కిస్మిస్ కాదు, క్రిస్మస్, క్రిస్ అను క్రిస్ అను క్రిస్మస్ తిరిగేది కాదు. రక్షింపబడిన తర్వాత నాకు అర్థమైంది, నాయనమ్మ చెప్పేది కరెక్ట్, నాయనమ్మ చెప్పేది correct. We are missing the kiss of Jesus Christ. We are missing the kiss of Jesus Christ. Immanuel ఒక తాకిడి, ఇమ్మానుయేలు మనకు తోడు ఉన్నాడు అని మనం మర్చిపోతున్నాం అంతే. అందుకనే మన జీవితాల్లో కష్టాలు, నష్టాలు, అందుకనే మన జీవితంలో ఇరుకులు, ఇబ్బందులు. చూడండి కీర్తన ఇరవై మూడవ కీర్తన నాలుగో వచనం తీసిన, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను.
గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయం నాకు భయపడను.
హల్లెలూయా. గాఢాంధకారపు లోయలో మీరు వెళ్తున్నారేమో, గాఢంధకారపు లోయలో సంచరిస్తున్నారేమో, గాఢంధకారపు లోయ నుంచి బయటకు వచ్చారేమో, లేకపోతే గాఢంధకారంలో మీరు వెళ్తున్నారేమో. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు పలికే మాట, గాఢంధకారంలో నువ్వు వెళ్ళినా సరే నేను నీకు తోడై ఉండే దేవుడును. ఆయన పేరు ఇమ్మానుయేలు. ఆయన నీకు తోడై ఉండే దేవుడు. ఇన్ని సంవత్సరాలు, ఇన్ని నెలలు తోడై ఉన్న దేవుడు నూతన సంవత్సరంలో నీకు తోడై ఉండే దేవుడు. నువ్వు చేయవలసిన పని, నువ్వు నమ్మవలసిన మాట, దేవుడు నాకు తోడై ఉన్నాడు, దేవుడు నాకు తోడై ఉన్నాడు.